మాస్టర్ ఏంట్రాదంతా చెప్పచ్చా కెమెరా ఉన్నది కదా చెప్పు చెప్పు పర్లేదు చెప్తాను మాస్టర్ నేను పుట్టినప్పుడే మా అమ్మ పోయింది ఎదురింట్లో అక్కనే నేను సాకింది ఆ అక్కనే పడుకోనికి రమ్మండి నా బాబు గందుకే లోకల్ బండతో గారిని కొట్టి చంపిన వెంటనే పోలీసులు పట్టుకుని లోపలేసిర్రు గప్పుడే దాసన్న కండ్లల్లో పడినా అప్పటి సంధ్య ఇంకా దాసన్ అని చెప్పిందేనే నిన్న దాసన్ వస్తాడు ఎవరెవరు మాలో మత్తు మనసు చూస్తాడు పౌడర్ మందు గంజై ఎరచూపుతాడు ఇక్కడ ఎవరు భవానిని చూశారు మాస్టర్ దాని పేరు ఇన్నాం కానీ ఎవరని చూడలేం మాస్టర్ ఇక్కడ దాసనే చెప్పినట్టే నేను చేయాలి ఇక్కడ దాస్ అన్నే కింగ్ అవును మాస్టర్ సరెండర్ అవ్వమంటే కళ్ళు మూసుకుని అవ్వాలి లేదంటే ఏలాడ తీసేస్తారు మొన్న ఇద్దరు పిల్లల్ని ఏలాడ తీశారు మీరు చూసారు కదా మీ అందరికి ఇంటికి వెళ్ళిపోవాలనుందా లేక సరెండర్ అవ్వాలనుందా నువ్వు ఇక్కడికి వచ్చి పది రోజులైంది కొద్ది కొద్దిగా మేము మత్తుని మానేసాం ఇప్పుడే మా చుట్టూ ఏం జరుగుతుందో అర్థం అవుతుంది మమ్మల్ని ఇక్కడ నుంచి ఎలాగైనా కాపాడు మాస్టర్ నేను చెప్పినట్టు చేస్తే అందరూ మీ ఇళ్ళకి వెళ్లి సంతోషంగా మీ ఇష్టం వచ్చేట్టు బతకొచ్చు చేస్తారా ఇక్కడ మీరు నాతో చెప్పినవన్నీ మిమ్మల్ని మ్యాజిస్ట్రేట్ ముందు నుంచో పెడితే కావాల్సిన ఫార్మాలిటీస్ అన్ని చూసుకుంటాను అంతవరకు ఈ వీడియో ఎవిడెన్స్ చారు దగ్గరే ఉంటుంది మీరు చెప్పినప్పుడు మ్యాజిస్ట్రేట్ చేతికి అందుతుంది మాస్టర్ మా నోరు గెలికి మా కాడి మొత్తం కూపిలా అవును నీకదా చెప్పలేదా చెప్పరాదే ఎందాం రే అడగండి రా నోట్లో పానుందా ఏంటిరా చెప్తే పిల్లలు ఆశపడుతున్నారుగా చెప్తాను వినండి అప్పుడు నేను కాలేజీలో చదువుతున్నా ఫైనల్ ఇయర్ అనుకుంటా అప్పుడు మా కాలేజీకి కొత్తగా ఓ టీచర్ వచ్చింది ఆవిడ పేరు సితారీ తుప్పచ్చే లవరా అప్పటికి సడన్ గా యాక్సిడెంట్ అయింది గతం అంతా మర్చిపోయింది నేనెవరో కూడా తనకు గుర్తులేదు మేము ప్రేమించుకున్నది మర్చిపోయింది తన పెళ్లికి వెళ్ళి నేనే నా చేత బొకే ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చిందిరా ఆ తర్వాత ఎందుకురా మీరందరూ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు అమ్మాయికి గతం ఏమి జ్ఞాపకం లేదురా మాస్టర్ గా టీచర్ ఈ కదా రే ఈ అక్క ఇప్పుడు పనిచేస్తున్న టీచర్ రా అక్క నేను కాలేజ్ చదివేటప్పుడు ప్రేమం సితారా టీచర్ ఇరా నువ్వు లవ్ స్టోరీ సినిమాలు చూడవా మనకి లవ్ స్టోరీ సెట్ అవ్వ అందుకని మనం చూడం సరే సరే టైం అవుతుంది అందరు బయలుదేరండి రేపు పొద్దునే అందరూ క్లాస్ వచ్చాయి ఇంకా ఎన్నాళ్ళని మీ పాస్ లైఫ్ గురించి అడిగితే ఇలా సినిమా కథలు చెప్పి మిమ్మల్ని మోసం చేసుకుంటూ ఎదుటి వాళ్ళని మోసం చేస్తారు ఏదండి సినిమా స్టోరీ యాక్ట్ చేయకండి మీరు అక్కడ చెప్పింది ప్రేమం కదా అమ్మని అప్పుడే సినిమా తీసిపారే సారా నా పర్మిషన్ లేకుండా నా స్టోరీ తీశారా సరే ఓకే ఇప్పుడు మీకు ఏం తెలియాలి అడగండి అసలు మీరు ఎందుకు తాగడం మొదలు పెట్టారు తాగడానికి అందరికీ ఒక కారణం ఉంటుందండి ఇప్పుడు ఎందుకు అది ఇప్పుడు నేను ఎందుకు తాగుతున్నానని చెప్పానంటే అదే కారణంతో తాగొచ్చు తాగొచ్చని ఇంకో నలుగురు తాగడం మొదలెడతారు అవసరం అది తప్పు కదా సరే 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 ఓకే ఇప్పుడు నేను ఎందుకు తాగానని చెప్పను కానీ ఎందుకు మా అనేస్తాను చెప్తాను చెప్పనా

చారు చె నేను మ్యాజిస్ట్రేట్ ఇంటికి వెళ్ళే ధారణ ధరలో మొదలు పెట్టారు ఏం చేయాలో తెలియట్లేదు ఎక్కడికి వెళ్ళాలో తెలియట్లే చారు భయపడుకోని పంపిస్తాను

ఇ ద papa i l l u v a w a a a h i l a na l a o లేరు అక్కడ ఎవరు లేరండి బాబు అటో అక్కడికి నిన్నే ఎవరు లేరు చెబుతున్నాడుగా నువ్వుగా ఇచ్చేస్తే నొప్పి తెలియకుండా చంపుతా నేను తీసుకున్నానకో ముఖ్యం మొక్కలుగా నవ్వు

మాస్టర్ మ్యాటర్ సెటిల్ అక్క సేఫ్ ఇక మీరు మాట్లాడుకోండి నేను ఆల ఉంటా చారును అకనించు బయలుదేరు హా ను చేతికి చాకు తీసుకో అడి బ్లేడ్ పెట్టుకో జరుగుతోంది ఎవర మీరుంతా ఇగో ఏంటి ఓ గిదా లోపలికి వస్తారు కదా గాలాలో ఎవరితోపన్ చూసి వాళ్ళకి దాసన ట్రైనింగ్ ఇస్తాడు ఇది నుంచి రిలీజ్ అయిపోయే టయానికి ఇట్లా పచ్చ పడిపిస్తాడు ఈ ఓ మస్తు చూపించిన ఇదే పెద్ద మందు సిగరెట్లు ఇస్తారు బట్టల షాప్ లో బట్టలు కూడా ఇస్తారు మెడికల్ షాప్ లో అయితే మత్తు బిల్లలు కూడా ఇస్తారు ఇదంతా ఎందుకో సపన మమ్మల్ని అప్పుడప్పుడు అడకైనా పోయి సరెండర్ అవమంటారు ఈ లోల్లి మనకొద్దనే దూరంగా ఉన్నా

కెమెరా ఇంట్లో పెట్టు వెళ్ళు సరే రిజల్ట్ ఇప్పుడు అనౌన్స్ చేశారు సోమవారం మంగళవారం అంటుంటారు గట్లయిన పోటీ లేకుండా నువ్వే గెలుస్తావు నీకెందుకన్నా పరిషాని జాలీగా ఉండొచ్చు కదా అవునా నీకు ఆశీస్ తెలుసా నిప్పుకోడి ఇలా ఉంటది నిప్పుకోడి దాని గుడ్డు చూసినవా ఇంత పెద్దది వావ్ ఇంత పెద్దది ఇంత పెద్దది ఉంటది కానీ గుడ్డు పెట్టే కోడికి తెలుసు నువ్వుంటావు నేను ఇంత వివరంగా చెప్పినా కూడా ఇంకా నా పక్కనే కూర్చుంటావా ఏ లేదన్నా పరా సరే అన్నా అన్నా మన పొరాలు ముందు పట్టి అడుగుతుండ్రు నువ్వు ఎటు కదా మన పొరాళ్ళకి తాగి శాంకా నాకి పోండి పోండి థ్యాంక్స్ అన్నా గుడ్ నైట్ నా చేయి చూపించేలా చేసినావు కదా ఇవన్నీ చేయొద్దనే నేను దూరంగా ఉన్నా రా మాస్టర్ పోదాం ఉండరా అన్నిటికీ కారణం ఉంది పోదాం ఉండు ఓకే అయితే మీరు తిన్నీకి రాలే నేనేదో క్యాండిల్ లైట్ డిన్నర్ కి నన్ను తీసుకెళ్తారనుకుని వచ్చాను ఆ లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇక్కడ కరెంట్ లేదు క్యాండిల్స్ వెలిగించి ఉంచారు సరే సరే ఓకే రిలాక్స్ చోటు పట్టించుకోకో ఇక్కడ ఫుడ్ సూపర్ గా ఉంటుంది అన్నారు సార్ మీల్స్ కి టోకెన్ తీసుకోండి సార్ అమ్మా నువ్వు కూడా కొంచెం అన్న ప్రయాసీ ఉంటుంది అనుకున్నాను సరే కళ్ళు మూసుకొని నీ రైట్ హ్యాండ్ చాపు ఎందుకు చాపు చెప్తాను నేను చెప్పేంత వరకు నువ్వు కళ్ళు తెరవకూడదు ఇప్పుడు తెరవు అబ్బాయి చేతి మీద దీన్ని చూపించక్కడ మీల్స్ టోకన్ అడుగు నేను ఎందుకు దీన్ని చూపించి అన్నిటికొ కారణం ఉంది వెళ్ళు